హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు ఎప్పుడైనా తామర గింజలతో ఇలా బిర్యానీ చేసుకున్నారా? మనకి తామర గింజలు చాలా హెల్త్కి మంచిది కదండి. ఒకసారి బిర్యానీ చూసండి. చిన్న మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో కొన్ని జీడిపప్పు, ఒకటి మరాఠీ మొగ్గ, తర్వాత కొన్ని లవంగాలు, తర్వాత ఇలా దాల్చిన చెక్క ముక్క, ఒక 2 ఇలాచి, తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలో మనము అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మసాలా ముద్ద అనేది రెడీ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న మసాలా ముద్దను మీరు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె అనేది తీసుకొని ఈ కుక్కర్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు మనం ఇక్కడ తామర గింజలు అనేవి తీసుకొని మీకు ఎన్ని కావాలితే అన్ని అయితే వేసుకొని చక్కగా బాగా వేయించుకోండి. ఇలా వేయించటం వల్ల మనకి బిర్యానీలో ఎక్కడైనా చక్కగా బాగా కనిపిస్తావండి. ఇలా వేయించుకోకపోతే కనుక మొత్తం మెత్తగా అయిపోతాయి తామర గింజలు అనేవి. కాబట్టి కొంచెం బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూసారు కదా, బాగా వేగాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అనేది తీసుకొని చక్కగా మళ్ళీ ఇదే కుక్కర్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకుంటే మనకి బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది కదా. ఇలా ఇది కూడా కొంచెం బాగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయ్యాక మనము ఇందులో బిర్యానీ సామాన్లు ఏవైతే ఉన్నావో అవన్నీ వేసుకోండి. ఇవి కొంచెం బాగా వేగాలండి. వేగాక ఇందులో మీరు జీడిపప్పు కూడా కొన్ని ఎక్స్ట్రా వేసుకుంటే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది కదా బిర్యానీ అనేది. నచ్చితే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేసేయండి జీడిపప్పు అనేది. తర్వాత ఇందులో 2 ఆనియన్స్ అనేవి తీసుకున్నానండి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటాలు అయితే ఒక 2 తీసుకున్నానండి. ఇలా బాగా వేగనివ్వాలండి. మొత్తం అంతా చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇంకొన్ని జీడిపప్పు అయితే కొన్ని వేసుకున్నానండి నేను. ఇలా మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా మసాలా అనేది సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ మసాలా మొత్తం వేసుకోవాలండి. ఇందులో ఇంకా మనం ఎటువంటి పౌడర్లు అనేవి వేయట్లేదండి.
సంతోషంలో ముద్దుగా ఏడుపాయ్.
మనకు ఆనియన్స్ అయితే బాగా వేగాయి కదండి. ఇప్పుడు ఈ మసాలా ముద్ద మొత్తం వేసుకొని ఈ మిక్సీ గిన్నెలో ఇంకొన్ని వాటర్ అనేది వేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకుంటే మనకు మసాలా అనేది చక్కగా బాగా వేగుతుందండి. అడుగంటకుండా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మొత్తం బాగా వేగాక ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. తర్వాత కొంచెం పెరుగు అనేది ఇలా గిలకొట్టుకొని వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ముందు ఉప్పు కొంచెం వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ తర్వాత తర్వాత వేసుకుందరు. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ తామర గింజలను కూడా వేసి మొత్తం మసాలాకంతా పట్టేటట్టు బాగా కలుపుకొని వేయించుకోండి. తర్వాత ఇందులో మనము బియ్యం అనేవి వేసుకొని కాసేపు బాగా వేగనిస్తే బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక గ్లాసు బాస్మతి రైస్, ఒక గ్లాసు మామూలు రైస్ తీసుకున్నాను. మొత్తం నేను 3.5 గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నానండి. ఈ కుక్కర్ కొంచెం మెత్తగా అవుతుంది, అందుకే వాటర్ అనేది తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పంచదార అనేది వేసుకుంటే మనకి రైస్ చాలా పొడి పొడిగా వస్తుందండి. ఇలా కాసేపు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం వాటర్ అనేది వేసుకోవాలండి. ఇలా వాటర్ అనేది వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి అనేది వేసుకొని ఉప్పు ఒకసారి చూసుకోండి. చూసారు కదా, మనకి ఇప్పుడు ఎలా కనిపించాయో మనకు ఉడికినా కూడా రైస్ అంతేలా కనిపిస్తాయండి తామర గింజలు అనేవి. ఎందుకంటే మనం ముందు బాగా వేయించాం కదా, అందువల్ల మనకు అలానే కనిపిస్తాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని నేనైతే ఒక 3 విజిల్స్ రానిచ్చానండి. చక్కగా ఉడికింది రైస్, పొడి పొడిగా వచ్చింది. చూసారు కదా ఎంత చక్కగా తామర గింజలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉన్న తామర గింజలతో బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లో కర్రీస్ ఏమి లేనప్పుడు చక్కగా ఇలా ఈజీగా 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. అది కూడా కుక్కర్లో ఇలాగా పెరుగు చట్నీతో కానీ బంగాళదుంప కుర్మాతో కానీ తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి, బాయ్.